ఓం సర్వేభ్యో నమః. అథ సంస్కృత కథ స్వయం కృతోనర్థ. అందరికీ నమస్కారం. మనము సంస్కృతం లోపట స్వయం కృతాపరాధము అనే ఒక కథను చదువుకున్నాం. జాతు కాష్ట విక్రేత కశ్చిత్ కాష్ఠార్థం వనమగచ్చత్ తత్ర స క్వచిదాసీనః పరితో విలోక్య విలపితుం ఆరభత. ఒకసారి కర్రలు అమ్మేవాడు కొన్ని కర్రల కొరకు అడవికి వెళ్ళాడు. అక్కడ అతను ఒకచోట కూర్చొని అటు ఇటు చూస్తూ ఏడవడం మొదలెట్టాడు. తం విలపంతం వీక్ష్య తస్మిన్ వనే స్థితాస్తరవః కరుణయా తం అపృచ్ఛన్ కిం నిమిత్తం విలపసి ఇతి. అతని ఏడుపుని చూసి ఆ అడవిలో ఉన్న చెట్లు కరుణతో అతన్ని ప్రశ్నించాయి ఇలా, ఎందుకోసం ఏడుస్తున్నావు? సో వదత్ మమ కుటారస్య నాలం నాస్తి తేనాహం కర్మం కర్తుం అశక్తోస్మి అతో భోజ్యా లాభాత్ విలపామి ఇతి. నా అతను నా గొడ్డలికి నాల లేదు, అంటే కామా లేదు, నేను దానితో పని చేయలేకపోతున్నాను, అందుకని ఆహారం సంపాదించలేక ఏడుస్తున్నానని అన్నాడు. తతః సర్వే తరవః సమేత్య తస్మై కృపయైకం చింతాల చింతాలకుడం దదుః చింతాలగుడం దదుః కాష్టచిత్తం కుఠారే సంయోజ్య తస్మిన్ వనే స్థితాన్ కతిచిత్ వృక్షాన్ అచ్చిడత్ అచ్చినత్. అప్పుడు అంటే ఆ పైన ఆ వృక్షాలన్నీ కలిసి కృపతో అతనికి చింత చెట్టు యొక్క కర్రనిచ్చాయి. చింత చెట్టు యొక్క ఒక కొమ్మని ఇచ్చాయి. ఆ కర్రలు కొట్టేవాడు దాన్ని గొడ్డలికి బిగించి ఆ అడవిలో ఉన్న కొన్ని చెట్లను నరికేశాడు. తదా అన్యే వృక్ష రోదితు రోదితుం ఆభరంత తదవలోక్య సహకార వృక్షస్తాన్ ప్రాహ భో బాలిషాః కిమితి విలపథ నాయం తస్య దోషః స్వయం కృత ఏవాయం అనర్థో అస్మాభిః నాలస్య దానేన ఇతి.
అప్పుడు ఇతర చెట్లన్నీ ఏడవడం మొదలెట్టాయి. దాన్ని చూసి మామిడి చెట్టు వాటితో ఇలా అంటుంది, ఓ మూర్ఖులారా, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు? ఇది అతని తప్పు కాదు, ఇది మన చేత నాలను దానం చేయడము వలన జరిగిన స్వయంకృతం స్వయంకృత అపరాధమే అని అనింది. దీని ద్వారా నీతి ఏంటంటే అపకారులకు ఉపకారం అనేది చేయకూడదు. ఇది స్వయంకృతాపరాధోనర్థ. ఇదండి స్వయంకృతాపరాధము అనే కథ.